హాయ్ అండి, అంతా బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేమైతే ఇక్కడ చిన్నగా సింపుల్గా పూజ చేసుకొని ఇంకా ఇంటి దగ్గరికి వెళ్తామండి. ప్రతిసారి అలాగే చేసుకుంటాము. పూజ అయితే చేసుకుంటున్నా. అందరూ చేస్తున్నారా? నేనైతే పసుపుతోటి వినాయకుడిని అయితే తయారు చేసుకుంటున్నానండి. నేను ఇంక ఇక్కడైతే మట్టి విగ్రహం కూడా పెట్టలేదు, ఎందుకంటే నైవేద్యాలు అన్నీ కూడా అక్కడే చేసుకుంటూ ఉంటాము. అక్కడైతే ఇంకా అక్కడిని రెడీ చేస్తుంది. ఇక్కడ నేను కొబ్బరికాయ కొట్టుకొని వెళ్దామన్నట్టు ఉత్తగా ఎందుకు లేని పసుపుతోటి వినాయకుడిని అయితే తయారు చేసుకుంటున్నానండి. పూలు పళ్ళు పెట్టి దీపారాధన చేసుకొని పూజ చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ప్రతి పండగ మేము ఇక్కడే అందరము కలిసే జరుపుకుంటామండి. నేను ఇదివరకు చాలా వీడియోల్లో కూడా పెట్టాను. మేమందరము కంబైన్డ్ ఫ్యామిలీనేనండి. అక్కడ ఇక్కడ అక్క వాళ్ళది అనడం కూడా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. చాలా వీడియోల్లో చెప్పింటాను కదా. ఇంకా అత్తయ్య అండి పూజ అయితే చేసుకుంటున్నాము. మా వాడికి అస్సలు ఇష్టం లేనిదంటూ ఏంటంటే వీడియోలు ఫోటోలు దిగడము. ఇంకా మా అమ్మాయి వీడియో తీస్తుందని చెయ్యి అడ్డం పెట్టుకున్నాడు అనమాట. కొబ్బరికాయ కొడుతున్నాడు. కొబ్బరికాయ ఫస్ట్ అయితే మెల్లి కొట్టాడు. ఇంకా రెండోసారి అయితే తన బలం అంతా ఉపయోగించాడండి. నీళ్ళంతా కూడా కింద వెళ్ళిపోయినాయి, కొద్దిగానే మిగిలైంది. సర్లే అన్నట్టు ఇంకైతే పెట్టేసుకొని ఒక్కొక్కరు హారతి అయితే తీసేసుకుంటున్నాం అన్నమాట. నేనైతే మా అమ్మాయి చూడు మమ్మీ అంటే అలా చూస్తూ ఉన్నాను. ఇంకందరము హారతి తీసేసుకొని మా అత్తయ్య అయితే హారతి తీసుకుంటుందండి. వినాయకుడికి ఖచ్చితంగా మొటికాయలు అనేది వేసుకుంటారు కదా పెద్దవాళ్ళకి. చూడండి, మనకైనా గుర్తుండదేమో కానీ పెద్దవాళ్ళకి ప్రతి ఒక్కటి గుర్తుంటుంది కదా. ఇంకా మా ఆయన అయితే హారతి ఇస్తున్నారు. చాలా సింపుల్గా అలా చేసేసుకున్నామండి పండగ అయితే. ఇంకా వంటలు కుడుములు ఇవేవి అన్నీ చేసుకున్నాం కానీ అవంతా వీడియో కూడా తీయడానికి ఎందుకో టైం కుదరలేదు. హడావిడి, మా అమ్మాయి షాపింగ్ హాస్టల్ నుండి రావడము, ఇంకా తను షాపింగ్ అని ఇవేవి బిజీగా ఉంది. ఏదో కొద్ది కొద్ది క్లిప్ అయితే తీసుకున్నామండి. ఏంటి కొంచెం కొంచెమే ఏమీ సరిగా చూపలేదని మాత్రం కామెంట్స్ పెట్టద్దు. మా ఆయన అయితే అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాడు అనమాట. ప్రతి అందరము కూడా వినాయకుడికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరము గరికండి.
నీళ్ళు పోనీకుండా కొబ్బరి చిన్నగా.
పూజ అంతా అయిపోయి మా అమ్మాయి కథ చదివిన తర్వాత గరిక చేతిలో పట్టుకొని అక్షంతలు పట్టుకొని వినాలండి ఖచ్చితంగా.
అందుకే వాళ్ళకి అది వినాయకుడు.
తెలియనివి కొన్ని కొన్ని మనము ఇలా చూస్తూ తెలుసుకుంటూ ఉంటామన్నమాట. గరిక అనేది వినాయకుడి దగ్గర పెట్టి ప్రతి ఒక్కరు అందరము కూడా హారతి అనేది ఇచ్చి తీసుకుంటున్నాము. తర్వాత ఇదిగోండి, ప్రతి ఒక్కరూ కూడా గరిక పెట్టి చేతిలో కొంచెం కొంచెం గరిక తీసుకొని అక్కడ దేవుడి దగ్గర పెట్టి దండం అనేది పెట్టుకుంటే మనకు అనుకున్న కోరికలు తీరుతాయని నమ్మకం అన్నమాట. ఖచ్చితంగా దోసకాయ అనేది పెట్టిందండి. ఇదైతే మేము కూడా ఫస్ట్ టైం అండి. ఏదో ఇదివరకు తెలియదు కానీ తెలియనప్పుడు తెలియదు, తెలిసినాక చేసుకోవాలన్నట్టు దేవుడు వినాయకుడి దగ్గర దోసకాయ అనేది పెట్టి మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలా ఒక ముక్క తీసుకుంటే మంచిదని ఇంక అక్కయ్య ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత పంచామృతము, తర్వాత దోసకాయ అనేది వస్తుందన్నమాట. తను తీసుకున్న తర్వాత ఇంకా మేమైతే భోజనాలు చేసామండి. పంచామృతం మా ఆయన చేయక అవుతుందిలే అన్నట్టు ఇంకా పైకి ఎత్తుకొని తీసుకుంటున్నారు చూడండి, ఇలా ఉంటుంది. అప్పటికే మాకు 12:30 1 అయిపోయిందండి. ఇంకా మాకంతా పూజ అయిపోయిన తర్వాత భోజనాలు అయిన తర్వాత రెస్ట్ తీసుకొని 4, 4:30కి చిన్న షాపింగ్ అండి. ఆర్ఎస్కి అయితే వచ్చాము. మాకు దగ్గరగా ఒక 10 మినిట్స్లో వచ్చేది ఏంటంటే ఫస్ట్ కళాంజలి, తర్వాత ఆర్ఎస్ అన్నమాట. వచ్చాము. ఏం తీసుకున్నాము అంటే బ్లౌజ్ పీసులు అండి. నెక్స్ట్ డే గెస్ట్లు వస్తున్నారు అన్నట్లు ఇంకా మేమైతే బ్లౌజ్ పీసులు తీసుకున్నాము. సెట్టు తీసేసుకొని మళ్ళీ రిటర్న్, చాలాసేపు కూడా అక్కడ ఉండలేదండి, వచ్చేసామన్నమాట. ఇదిగోండి రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా పండుగ కదా, ఖాళీగా ఉందండి, వెహికల్స్ కూడా అస్సలు డిస్టర్బెన్స్ లేదు. వచ్చేసాము. మా అబ్బాయి అయితే అప్పటికే స్వీట్లు, మిక్చర్ ఇవన్నీ స్వీటు హాట్ తీసుకొచ్చాడన్నమాట. ఏం తీసుకొచ్చాడో చూస్తున్నాము. ఏదో చిన్న చిన్న క్లిప్పులు మీతో అలా షేర్ చేసుకున్నానండి. ఓకే, బాయ్ అండి.